Hello everyone, welcome back to Prashanti food recipes. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. అందరు బాగున్నారా? వీడియో అనేది ఎండింగ్ వరకు చూసేయండి. ఈరోజు ఉగాది స్పెషల్ నేతి bobbatlu ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, దూదిలాగా మెత్తగా ఉంటాయండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటారు. చేయడం కూడా చాలా ఈజీ అండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, తినే కొద్దీ తినాలనిపిస్తే అంత బాగుంటాయండి. ఫ్లేవర్ కూడా. అందరూ ఉగాది పండుగ రోజు ఏమేమి రెసిపీస్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ముందుగా శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పు ఆల్రెడీ దీన్ని బాయిల్ చేశానండి. ఈ బాయిల్ చేసే ప్రాసెస్ అందరికి తెలుసు కాబట్టి డైరెక్ట్ చూపిస్తున్నాను. ఇలా మెత్తగా ఉడికించుకోండి. పప్పు అనేది తొందరగా ఉడకాలంటే ఒక 2 అవర్స్ బిఫోరే నానబెట్టుకోండి. ఒకవేళ మీరు ఎర్లీ మార్నింగ్ చేయాలనుకుంటే మీరు 6 o'clock అట్లా నానబెట్టుకొని 8 వరకు అట్లా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ. పప్పు వచ్చేసి నేను క్వాంటిటీ ఇక్కడ నేను చూపించిన కప్పుతోని 2 కప్పులున్నర తీసుకున్నాను. మామూలుగా మెత్తగా ఉడికిందా అయితే ఇలా చేసుకోండి ఈ ప్రాసెస్లో. ఒకవేళ మీకు కొంచెం బరదగా అనిపించింది అనుకోండి పప్పు, ఇగో వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పు మొత్తాన్ని అందులో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకోండి. చూడండి, ఫైనల్గా ఇలా చేసుకున్నాను. పప్పు అనేది మరీ మెత్తగా పట్టుకోకుండా కొంచెం బరదగా ఉండేటట్టు పట్టుకోండి. శనగపప్పు అక్కడక్కడ తగులుతూనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇట్లా మందపాటి కడాయి తీసుకొని బెల్లం అనేది మీ ఇష్టం అండి, ఏ బెల్లం ఉంటే ఆ బెల్లం తీసుకోండి. ఇక్కడ నేను పాకానికి యూజ్ చేసే బెల్లం తీసుకున్నాను. బెల్లం వచ్చేసి నేను 3 కప్పుల దాకా తీసుకున్నానండి. కొంచెం మనకు టేస్ట్ షుగరు అయినా బెల్లం అయినా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా. ఇక్కడ బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే షుగర్ కూడా తీసుకోండి, సేమ్ క్వాంటిటీ. కొంతమంది బెల్లం నచ్చదు కదా, కొన్ని అంటే కొన్ని వాటర్ యూజ్ చేసుకోండి, ఎక్కువ యూజ్ చేయొద్దు. మరి ఎక్కువ వాటర్ యూజ్ చేసినా టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకే కొన్ని వాటర్ యూజ్ చేసేయండి. ఈ బెల్లం కరిగేసరికల్లా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత ఇట్లాంటి ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను 1 కప్పు మైదాపిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం మైదాపిండితో చేసుకోండి. నేనైతే మైదాపిండి అండ్ పూరి పిండి ఉంటుంది కదా, పూరి పిండి 2 తీసుకున్నానండి. 1 కప్పు పూరి పిండి, 1 కప్పు మైదాపిండి తీసుకున్నాను. మీరు ఏ సైజు ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక 11 వచ్చేసాయండి భక్షాలు. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కలర్ కోసం పసుపు యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ కన్నా పసుపు బెటర్ కాబట్టి కొంచెం పసుపు యాడ్ చేశాను. తర్వాత పిండి మొత్తాన్ని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ వీడియోలు చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
పిండి అనేది దీనికి లూజ్గానే ఉండాలండి, మరీ టైట్గా ఉంటే భక్షాలు అనేవి మంచి రావండి. ఎంత లూజ్గా ఉంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటాయండి భక్షాలు. మేమైతే ఇక్కడ తెలంగాణలో భక్షాలు అంటామండి. మీరు ఏపీ వాళ్ళు అనుకుంటే మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. భక్షాలు అంటారు కొంతమంది, నేతి bobbatlu అంటారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అంటారు కాబట్టి చెప్తున్నాను. అలాగే ఫైనల్లో కొంచెం అంటే కొంచెం ఆయిల్ యూజ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. చూడండి, చేతికి మనం ఆయిల్ అనేది మొత్తం పిండి మొత్తాన్ని పట్టే విధంగా కలుపుకోవాలి. ఎండింగ్లో ఇంకొంచెం ఆయిల్ యూజ్ చేసుకోండి. ఇలా కలిపినాక పిండి మొత్తాన్ని ఇలా వీడియోలు చూపిస్తున్నగా మ్యాచ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి అనేది ఎంత పర్ఫెక్ట్గా కలిపితే అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా మొత్తం కలిపేసి ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి దీన్ని. దీనిపైన ఏదైనా క్యాప్ పెట్టేసేయండి. ఇలా పెట్టి ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోండి. చూడండి, ఇక్కడ బెల్లం అనేది కరిగిపోతుంది చూడండి. మన పాకం ఏం అవసరం లేదండి మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి. బెల్లం అనేది ఇప్పుడు పూర్తిగా కరిగిపోయింది. దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పు, దాన్ని హాఫ్ యాడ్ చేసుకొని మరి ఇంకొంచెం కలుపుకున్నాక ఇంకో హాఫ్ యాడ్ చేసుకోండి. చూడండి, శనగపప్పు అక్కడక్కడ ఇలా పప్పుల్లాగా ఉంటుంది. ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం మిగిలింది కదా దాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు చూడడానికి లూజ్గానే ఉంటుందండి. మనము పప్పు అండ్ బెల్లం రెండు కలిసే కొద్దీ గట్టి పడుతుంది. చూడండి, ఇప్పుడు క్వాంటిటీ వచ్చేసి గట్టి పడిపోతుంది. మీకు పప్పు అనేది నచ్చదు అనుకుంటే, ఇలా పలుకు పలుకుగా ఉండడం నచ్చదు అనుకుంటే మనం ముందుగా మ్యాచ్ చేస్తాం కదా, ఆ మ్యాచ్ అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి మ్యాచ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ 3 ఇలాచిని యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ కోసం ఇందులో నెయ్యి యాడ్ చేసుకోండి. కొంతమందికి నెయ్యి నచ్చదు కదా, ఈ ప్లేస్లో కొంచెం ఆయిల్ యూజ్ చేసుకోండి. ఇక్కడ ఆయిల్ అయినా నెయ్యి అయినా మనం దీంట్లో యాడ్ చేసుకోవడం వల్ల ప్యాన్ నుంచి మనం ఈ మిశ్రమం అనేది తొందరగా విడిపోతుందండి. ఇలా మొత్తం కలిపేసేయండి ఒకసారి. ఇది కుక్ అవడానికి మినిమం 15 మినిట్స్ టైం పడుతుందండి. ఓన్లీ లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో అసలు చేయొద్దండి, మాడిపోతుంది, ఫ్లేవర్ అయినా అసలు బాగోదు. చూడండి, ఇట్లాంటి మ్యాష్ అయితే తీసుకొని ఇలా మొత్తం ప్రెస్ చేసేయండి. పప్పు అనేది పూర్తిగా కరిగిపోతుంది. చూడండి, ఇలా మ్యాచ్ చేసేసాను మొత్తం. నాకు ఇది ఒక 15 మినిట్స్ టైం పట్టిందండి. మొత్తం పూర్తిగా ప్యాన్ నుంచి వేరే వరకు చేసుకోవాలి. చూడండి, ఆటోమేటిక్గా ఇప్పుడు ప్యాన్ నుంచి వేరే అయిపోతుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసాం కదా మిశ్రమం అంతా. నా వాయిస్లో ఎట్లాంటి చేంజెస్ ఉన్నా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎండింగ్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. ప్యాన్ నుంచి మొత్తం వేరే అయిపోతుంది ఇప్పుడు.
చూడండి, చూస్తున్నారు కదా, ప్యాన్ నుంచి మొత్తం వేరైపోయింది మిశ్రమం అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చబెట్టుకోండి. ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేయండి, చల్లారిపోతుంది. అప్పుడు కొంచెం నెయ్యి అయినా లేకపోతే ఆయిల్ అయినా ఏదైనా పర్లేదండి. ఇలా చేతికి అప్లై చేసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. ఈ bobbatlu వచ్చేసి 30 డేస్ స్టోర్ ఉంటాయండి. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ మిశ్రమాన్ని 30 డేస్ వరకు మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, పిండి మొత్తం చాలా బాగా నానిపోయిందండి. 20 మినిట్స్ టైం పట్టింది కదా, మంచిగా నానిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకోండి పిండి మొత్తాన్ని. ఇలా వీడియోలు చూపిస్తుండగా తీగలాగా ఉండాలి పిండి. పిండి అనేది ఇలా సాగుతూ ఉంటుందండి. ఇలా కొంచెం కొంచెంగా ఇలా చేతిపైనే ఇలా చేసుకోండి. తర్వాత మనం ముందుగా చేసుకున్న పూర్ణం అనేది మధ్యలో పెట్టేసి ఇలా రౌండ్ బాల్స్ లాగా మళ్ళీ ఒకసారి చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏమైనా క్రాక్స్ వచ్చినా కూడా సెట్ అయిపోతాయండి. ఇలా బాల్స్ లాగా చేసి అన్నీ పక్కన పెట్టుకోండి. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో అయితే, అసలు రిస్క్ అనేది ఏమి ఉండదండి. చూడండి, మొత్తం ఇలా రౌండ్ బాల్స్గా చేసి అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇలా 11 వచ్చేసినాయండి నాకు. తర్వాత ఇట్లాంటి ఆయిల్ కవర్ ఉంటే కవర్ తీసుకోండి, లేకపోతే నార్మల్ కవర్లు ఉంటాయి కదా, అట్లాంటి కవర్లు అయినా తీసుకోండి. తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్గా చేసుకోండి. తర్వాత మీకు రౌండ్గా కాకుండా ఎలా అయినా ఓకే అనుకుంటే ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇలా రౌండ్గా వచ్చేసింది మొత్తం. పైనుంచి ఇంకో కవర్ వేసుకొని మీరు పెద్దగా కావాలనుకుంటే ఇలా చేసుకోండి. కాకపోతే షేప్ అయితే అవుట్ అయిపోతుందండి, షేప్ మాత్రం రాదు, అంత పర్ఫెక్ట్గా రాదు. ఇలా వచ్చేస్తుంది. మనం చేతితో చేసుకోవడం చాలా ఈజీ అండి, అలా చేసుకోవడం బెటరు. నాకైతే అదే ఈజీ ప్రాసెస్ అండి కవర్తో కన్నా. పైనుంచి ఇలా పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ప్యాన్ పెట్టేసి ప్యాన్ అనేది కొంచెం హీట్ ఎక్కినాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న భక్షాన్ని దీనిపైన వేసి బటర్ని లేదా నెయ్యిని ఏది ఉంటే అది, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. నేనైతే ఇక్కడ నెయ్యిని యాడ్ చేశానండి. చూడండి, అంతే అండి, అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా అన్నీ సర్వ్ చేసుకున్నానండి. ఈ రెసిపీ అనేది మీకు నచ్చిందా? తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి.